శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా 24వ భాగము అమ్మవారి 36వ నామం అండి ఇది. తనభార దళన్ మధ్య పట్టబంధ వడిత్రయ, ఇది అమ్మవారి యొక్క నామం అండి. ఇక్కడ ఏ వర్ణిస్తున్నాడంటేనండి, ఇక్కడ కూడా గతనామంలో చెప్పినటువంటి వడిత్రయాన్నే కంటిన్యూ చేస్తున్నాడు. గతనామంలో కూడా ఏం చెప్పాడు, ఆవిడకి ఈ పొట్ట చాలా మనకి అందులో స్త్రీలకండి అదే కదా, ఇవాళ ఏవో చెప్తుంటారు రకరకాల అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ చేస్తుంటారండి. నడుము సన్నగా ఉండాలి, పొట్ట పెరగకూడదని, అబ్బో దానికి ఏవో గ్రీన్ టీ తాగండి, అవి తాగండి, ఇవి తాగండి అని అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది. అంటే ఆడవాళ్ళు అందంగా ఉండాలి అంటే పొట్ట పెరిగితే అందం ఉండదు అనేది ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళకైనా ఆరోగ్యానికి మంచిది కాదులేండి. ఆ రకంగా ఇప్పుడు ఇక్కడ అమ్మవారి యొక్క సన్నని పొట్ట మీద వళిత్రయం అండి, అది కూడా ఒక అందం అండి, ముడతలు అన్నమాట. ఆ పొట్ట మీద త్రయం అంటే మూడు ముడతలు, ఆ ముడతలు కూడా చాలా అందాన్ని ఇస్తుంది స్త్రీకి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి మనవి చేస్తున్నాడు. మనవి చేస్తూ ఆయన అంటున్నాడు, స్తనభార దళన మధ్య పట్టబంధ వళిత్రయి. ఆవిడ యొక్క ముడతలతో కూడినటువంటి ఆ ఉదరము చాలా సన్నగా ఉందండి, నడువేమో సన్నగా ఉంది, వక్షస్థలమేమో పెద్దదిగా ఉంది. ఉండేటప్పటికి ఏమైంది, ఈ బరువుకు ఇక్కడ ఒక కల్పన, ఒక ఊహ చేస్తున్నాడండి కవి. ఏం ఊహ చేస్తున్నాడంటే, ఆ వళిత్రయం ఉన్నదే, ఆ మూడు ముడతలు ఎలా ఉన్నాయంటే ఏంటండి, ఈవిడ యొక్క వక్షస్థలము బరువుకి ఆవిడ ముందుకు పడిపోతుందేమో అన్నట్టుగా ఈ మిగిలిన శరీరానికి ఈ నడుము దగ్గర నడుము సన్నగా ఉండటం వల్ల నడుము బరువుకి అటు ఇటు ఊగి పడిపోకుండా ఈ వళిత్రయం అంటే ఈ ముడతలు ఏంటంటే మూడు తాళ్లతో కట్టినట్టుగా ఉన్నది అని వర్ణించాడు. అది పట్టబంధం. పట్టబంధం అంటే ఏంటి, ఒక మంచి పట్టు తాడుతో కట్టడం అనమాట, మూడు తాళ్లతో కట్టడం. ఇప్పుడు చూడండి, బండి మీద వాళ్ళు వేస్తుంటారండి, బస్తాలు వేస్తారు, వేసినప్పుడు అలా వదిలేరు, వదిలేస్తే ఏమవుతుంది, ఆ బండి కుదుపు కాదు, అటు ఇటు పడిపోతుంది. అలాగా ఈవిడ చాలా అందంగా వక్షస్థలంతో తలద్వయంతో అందంగా ఉన్నటువంటి ఈ బరువైన పైభాగము పడిభాగము అటు ఇటు తూలకుండా ఉండటం కోసం ఆ ఏం చేశారట, మూడు తాళ్లతో కట్టినట్టుగా ఉన్నాయి. ఏమిటి ఆ మూడు ముడతలు, అది వర్ణనండి.
స్తనభార, స్తనముల యొక్క భారము వలన ఆవిడ అటు ఇటు కదలకుండా నిలబడటానికి పట్టబంధ. పట్టబంధం అంటే ఏంటి? ఆ మధ్యలో కట్టినటువంటి ఒక బంగారు పట్టీలాగా ఉన్నాయి. ఎందుకంటే ఈ శరీరం అంతా బంగారపు రంగు అండి. అందువలన ఆ నడుముకు మధ్య అంటే నడుము, తనభార దళన మధ్య, తనభారం వలన బరువుగా ఉన్నటువంటి నడుమును కాపాడటం కోసం, దాని యొక్క రక్షణ కోసం పట్టబంధ, పట్టు వస్త్రాలతో కట్టినటువంటి, పట్టు తాళ్లతో కట్టినటువంటి కట్టారా అన్నట్టుగా ఒక ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఊహ అన్నమాట అండి. అలా ఊహించినటువంటి వళిత్రయి. వళిత్రయ అంటే ఏంటనమాట? ఈ ముడతలు కలిగినటువంటి శరీరాన్ని ఆమె కలిగి ఉన్నది అని దీంట్లో వర్ణించడం జరిగింది. దీన్ని మనం నామం కింద తీసుకున్నట్లయితే స్తనభార దళన్ మధ్య పట్టబంధ వళిత్రయాయై నమః అని చెప్పేసేసి ఇది నామం కింద మనం భావించి పూజించుకోవచ్చు. స్వస్తి.